ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిసే ఇక ఫలితాల కోసం అందరూ అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న నియోజకవర్గాల్లో ఉండి ఒకటి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఈ నియోజకవర్గంలో ఎన్నికలకు ముందు వరకు, మరో మాటలో చెప్పాలంటే షెడ్యూల్ వచ్చేసి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత కూడా టెన్షన్ పెట్టిన నియోజకవర్గం. టీడీపీ టికెట్ను చివరి నిమిషంలో ఎంపీ రఘురామకృష్ణరాజుకు కేటాయించారు. దీనికి అనేక ఇబ్బందులు కూడా వచ్చాయి. అయినా చంద్రబాబు రఘురామ వైపే మొగ్గు చూపించారు. వైసీపీ నుంచి పీవీఎల్ నరసింహరాజు బరిలో ఉన్నారు. అయితే పోటీ అటు టీడీపీ ఇటు వైసీపీల మధ్య సాగుతుందా అంటే ఇతర నియోజకవర్గాల మాదిరిగా ఇక్కడ అలాంటి పరిస్థితి కనిపించట్లేదు. స్వతంత్ర అభ్యర్థిగా కలవపూడి శివ పోటీలో ఉన్నారు. అయినా బలమైన నాయకుడే. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా మరో గట్టి నాయకుడు వేగేసిన వెంకట గోపాలకృష్ణంరాజుకు టికెట్ ఇచ్చింది. అంటే ద్విముఖంగా ఉండాల్సిన పోరు చతుర్ముఖం అయిపోయింది. అందరూ బలమైన క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన నాయకులే కావడం, ఆర్థికంగా కూడా బలంగా ఉండడంతో ఇక్కడ పోటీ పీక్స్కి వెళ్ళిపోయింది. దీంతో ఇక్కడ ఎవ్వరూ కూడా ఏకపక్షంగా విజయం దక్కించుకునే పరిస్థితి లేదు అన్న టాక్ వినిపిస్తోంది. నిజానికి కొంతమేరకు వైసీపీకి కలిసొస్తుందనే అంచనాలున్నా నాయకులు పెరగడం, పోటీ తీవ్రంగా ఉండడంతో అధికార పార్టీ వెనకబడిందని అంటున్నారు. పోనీ రఘురామ గెలుస్తాడా అంటే ఆయనకు సొంత పార్టీలోనే కుంపట్లు పెడుతున్నారు. రఘురామకృష్ణరాజు ఒక్కసారి ఇక్కడ గెలిస్తే పాతుకుపోతారని టీడీపీ నేతలే ఆయనకు సహకరించట్లేదట. ఇక టికెట్ దక్కని శివరామరాజు ఇండిపెండెంట్గా బరిలో నిలిచారు. ఈయనకు భారీ అనుచర గణం ఉంది. వీరంతా కలవపూడి శివ వైపు చూస్తున్నారు. పైకి ఎవరూ మాట్లాడకపోయినా రఘురామకే జై కొడుతున్నా అంతర్గతంగా మాత్రం అందరూ కలవపూడి వైపే ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి కూడా చెప్పుకోదగ్గ స్థాయిలో ఓట్లు కొల్లగొడతారు. దీంతో ఈ నాలుగు స్తంభాలాటలో నెగ్గేదెవరో అనే ఆసక్తి రసవత్తరంగా సాగుతోంది. ఉండిపై బెట్టింగ్ రాయుళ్లు కూడా భారీగా పందాలు కాస్తున్నారు. మొత్తానికి ఇక్కడ ఎవరు గెలిచినా 1000-2000 మెజారిటీని మించే పరిస్థితి లేదని అంటున్నారు రాజకీయ పరిశీలకులు.